నెట్టెట్టి నమ్మకాన్ని చూసినారా మీరు? హాఫ్ టికెట్ అనుకుంటే బొత్స పడతారు. పత్తిలాగా కనిపించిన చిచ్చుబుడ్డి జోరు, అరే పులినే వేటాడేసే మేకపోతు వీడు.
రేయ్ ముందెళ్ళి లాడ్జ్లో రూమ్ తీసుకోవాలరా.
రూమ్ ఎందుకురా? సాయంత్రం లోపల దావత్ దొరికేస్తే పట్టించేసి రాత్రి పదింటి బస్సు ఊరు వెళ్ళిపోవచ్చు కదా.
పట్టుకున్న తర్వాత టీవీలో పడతాం కదరా.
ఖచ్చితంగా.
చెమట ముఖంతో నలిపిన బట్టలతో ఇలాగే ఉంటామా?
ఉండము. ఎందుకుంటాం?
ఉండొద్దు. మరేం చేద్దాం?
ఇంకెప్పుడు ఇలాంటి చోట స్నానం చేయకూడదురా. బా, ఇక్కడ ఉన్నంతసేపు మన హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి.
ఏంది? దేనికి స్నానం కూడా డబ్బులు ఇవ్వాలా? నేను స్నానం చేసి మా అమ్మనే నాకు డబ్బులు ఇస్తుంది తెలుసా?
ఎంత?
Toilet five, bathroom five, one two three, thirty rupees.
Twenty five. నాకు రాలా.
అవును, బాత్రూమ్ కడుగన్నా సామె.
రేయ్, నాకు మా అమ్మ గుర్తుకొస్తుందిరా.
వీడు కాకలేస్తుందిరా పాప. ఎట్ట చెప్పాలో తెలియక అమ్మ గుర్తుకొస్తుంది అంటున్నాడు. అన్నా వడపావు ఉందా? అయ్యో ముల్గై భయ్యా వడపావే.
ఇప్పుడు చెప్పిన దానికంటే ఇందాక చెప్పిందే అర్థమైంది. నేను ఏ అన్నది వడాపావ్ ఏంటా అని.
రే ఒకసారి ఇటు రండ్రా. బాంబేలో కూడా తెలుగు మాట్లాడుతున్నారా?
Knowledge less boy. ఒకప్పుడు బాంబే ఆంధ్రప్రదేశ్ ఉండేదిరా. మొన్న స్టేట్స్ విడిపోయినాయి కదా. హైదరాబాద్ ఏమో తెలంగాణకి, బాంబే వీళ్ళకి ఇచ్చారా.
అన్నా, ఇతను ఎక్కడ ఉంటాడో తెలుసా అన్నా?
ఈ ఏరియాలో ఎప్పుడు చూడలేదే. రే, ఎవర్రా అతను?
మా బాబాయ్ అన్న. పిన్నితో గొడవపడి ఊరొదిలి వచ్చేసాడు. మా పిన్ని ఒకటే ఏడుపన్నా, అన్నం కూడా తినట్లేదు.
ఊరుకురా రఘు.
ఇటువైపు ఎప్పుడన్నా వస్తే చెప్పన్నా, నేను మళ్ళీ వస్తా. ఏదో గొడవరా.
ఇంకాడు మళ్ళీ నీ షాప్కి రాడలే గానీ నాలుగు వేలు.
అటు చూడండి రా, డబ్బులు తీసుకుని హెల్ప్ చేస్తున్నారు. పదనరా మనం కూడా. అన్నా, చిన్న పెద్దన్నా.
అన్నా, ఇతను ఎక్కడుంటాడో తెలుసా అన్నా?
ఉత్తిగా అవసరం లేదన్నా, డబ్బులు ఇస్తాం.
రెండు వేలు అయింది.
ఒక్క నిమిషం అన్నా.
ఇదన్నా
బోల్డ్ వర్మ సినిమాల్లో చూసా, ఇలాంటి ప్లేసుల్లోనే విలన్స్ ఉంటారా.
అన్నా ఏంట్రా do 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 bullet ఏమన్నా తోలుతున్నారా? బుల్లెట్స్ కాలుస్తున్నారా?
అన్నా ఇట్రా, అక్కడ పార్టీ దొరికిందన్నా, వేషం వేయాలి.
ఏరా డ్రామా మధ్యలో ఉందిరా. ఉప్పు సత్యాగ్రహం ఎపిసోడ్ నెక్స్ట్. గాంధీ క్యారెక్టర్ రా.
సత్యాగ్రహానికి ఇంకెవరన్నా పంపు కావాలంటే ఈవిని పంపు.
రేయ్, ఉప్పు సత్యాగ్రహం టైంకి ఝాన్సీ రాణి చనిపోయిందిరా పాపం.
పో నాన్నైనా పంపు.
వీడేమన్నా క్రికెట్లో ట్వెల్త్ మ్యానా బదులు పంపడానికి?
ఏ రూథర్ఫోర్డ్, నీకెంత ఇస్తున్నారా?
ఆరు వందలు.
మరి నీకన్నా
నాలుగు వందలు plus tea, Marie biscuit, drama యొక్క సమోసా.
అన్నా?
ఏంట్రా
దేశానికి స్వతంత్రం తెచ్చిన నీకు నాలుగు వందల, దేశాన్ని ఆక్రమించిన ఆడికి ఆరు వందలా? చా, అసలు మన దేశానికి నిజంగానే స్వతంత్రం వచ్చిందా లేదా అని అనుమానం ఉందన్నా. అసలేం స్వతంత్రం ఏంటని అసలు మహాత్మా గాంధీ అంటే ఏం చెప్తా?
నువ్వెంత ఇస్తావు?
పదిహేను వందలు,
పదిహేను నిమిషాల్లో డెన్లో ఉంటా.
ఐదు వందలు ఎక్స్ట్రా బత్తా.
ఐదు నిమిషాల్లో ఉంటా.
ఓకే.
ఆయన Khaleel Bhai, Dawood best friend.
ఇతను ఎక్కడున్నాడో ఇన్ఫర్మేషన్ కావాలి.
ఇతనా ఇంతసేపు ఇక్కడే లూడో ఆడుతున్నాడు. పంట దగ్గర పిక్కని చంపానని అలిగింటికి వెళ్ళాడు. ఫ్రెండే, నేను తీసుకుపోతా వాడి దగ్గరికి. ఐదు వేలు అవుతుంది.
ఐదు వేల?
ఏక్ నిమిషం బాయ్.
నమ్మారంటావా?
రే ఏమంటారా, ఐదు వేలు ఇచ్చేద్దామా?
డబ్బులు తక్కువన్నాయి కదరా.
దావుద్ని పట్టించాక ఎలాగో యాభై లక్షలు వచ్చేస్తాయి కదరా.
మాకు ఈ డీల్ ఓకే బాయ్.
డబ్బులు
వెయిట్, టైం పడుతుంది.
మీ పేర్లేంటి?
ఫస్ట్ మీ పేర్లు చెప్పండి.
రఘుపతి రాఘవ రాజారాం ఆర్ఆర్ఆర్.
మీవి?
Khaleel, Jilani, Farooq, K G F prequel.
One not two అంటే?
అది చెప్పాలంటే ఇంకో రెండు వేలు అవుతుందిరా
వద్దు బాయ్ వద్దు, ఏదైతే మాకేంటి.
కదా. పద, లోపల వెయిట్ చేయండి, అరగంటలో దావూద్ వస్తాడు, పట్టేసుకోండి.
ఏ మీరు రారా?
బెస్ట్ ఫ్రెండ్ డబ్బుల కోసం పట్టిస్తున్నానని తెలిస్తే పాపం దావత్ ఫీల్ అవడా, అందుకే వెళ్ళిపోతా అంటున్నారు.
ఇంకో ముప్పై నిమిషాల్లో దావూద్ వస్తాడు. ప్లాన్ అందరికి గుర్తుందిగా?
రేయ్ సరిగ్గా గుర్తుకులేదురా.
చెప్తాను రారా. రే రాజా, మన ఫస్ట్ స్టెప్ ఏంట్రా?
నేను కాలు పట్టుకుంటా,
ఓ నీ చేతులు పట్టుకుంటా.
నేను తెల్ల కర్చీఫ్ తీసి ముక్కుకు పెడతా.
స్పృహ తప్పిద్దాం.
వన్ not eight phone చేద్దాం,
పోలీసు వాళ్ళు వస్తారు,
కట్టలు కట్టలు డబ్బులు ఇస్తారు.
లెక్క పెట్టుకొని.
బ్యాగ్లు వేసుకొని ఊరెళ్ళిపోదాం. రే అక్కడ ఎవరు వస్తున్నారు, పదండి రా, పదండి.
భయమేస్తుందిరా,
నాకు కూడా భయం వేస్తుందిరా.
అనవసరంగా వచ్చాంరా ఇక్కడికి.
డబ్బులు కూడా అయిపోయారా.
ఏమోరా తెలీదు, అమ్మిచ్చింది.
ఓపెన్ చేసి చూడొచ్చు కదరా.
అమ్మకు అబద్ధం చెప్పి తీసుకొచ్చారా? ఊరెళ్ళాక సారీ చెప్పి తిరిగి ఇచ్చేస్తా.
రే నాకు మా అమ్మ గుర్తుకొస్తుంది.